ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి కొణిజేటి రోశయ్య 4వ వర్ధంతి వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. పలువురు ఆర్యవైశ్య సంఘం నేతలు మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా, గవర్నర్గా, ఆర్థిక శాఖ మంత్రిగా పలు పదవులు చేపట్టి పదవులకే వన్నె తెచ్చారని ఆయన చేసిన సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో పలువురు ఆర్యవైశ్య సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి రోశయ్య గారి 4వ వర్ధంతి సందర్భంగా karimnagar టవర్లోని మా ఆర్యవైశ్య సంఘం సేవాదళ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రోశయ్య గారికి ఘనంగా నివాళులర్పించాం. రోశయ్య గారు వైశ్య జాతిలో జన్మించినందుకు మేమందరం గర్వపడుతున్నాం. ఎందుకంటే మన ఆంధ్రప్రదేశ్ విభజన అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా రోశయ్య గారు ఉన్నారు. వారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే డిసెంబర్ 9న పార్లమెంట్లో విభజన ప్రకటన జరిగింది. అంటే ఈ క్రెడిట్ మొత్తం తెలంగాణ రావడానికి సానుకూలంగా స్పందించి తెలంగాణ ప్రజల వైపు మొగ్గు చూపి తెలంగాణ రావడానికి, తెలంగాణ విభజన పార్లమెంట్లో ప్రకటన రావడానికి ప్రధాన కారణమైన రోశయ్య గారికి తెలంగాణ ప్రజలందరూ కూడా రుణపడి వారికి ఈరోజు ఘనంగా నివాళులర్పించవలసిందిగా మేము karimnagar జిల్లా ఆర్యవైశ్య మహాసభ తరఫున వారికి హృదయపూర్వక నివాళులర్పిస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి శ్రీ కొణిజేటి రోశయ్య గారి వర్ధంతి సందర్భంగా బీదవారికి టవర్ సర్కిల్ యందు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మహానుభావులు వారు ఉన్నప్పుడే ఈ తెలంగాణ మనకు సపరేట్ కావడానికి ముఖ్య కారకులైనటువంటి శ్రీ రోశయ్య గారికి మేమందరం కూడా ఘన నివాళి అర్పిస్తున్నాం.